ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఎటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ రాఘవేంద్ర జ్యోతిషాలయం, శ్రీ పండిత్ రామరాజు గారు, గురూజీ గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine eight eight five three seven one four double four. మీకు సమస్య ఎటువంటిదైనా సరే మీ యొక్క జన్మ నక్షత్రం, మీ రెండు హస్తరేఖలు ఫోటో చూసి మీ జీవిత సంపూర్ణ భవిష్యత్తును శాస్త్ర శాస్త్రోక్తముగా తెలుపుతారండి. జ్యోతిషం చెప్పటానికి గురుదక్షిణగా రెండు వందల పదకొండు రూపాయలు తీసుకుంటారు ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈరోజు చివరిగా నీ కష్టానికి అంతిమ తీర్పు నీ బాబా తండ్రి ఇవ్వబోతున్నాడు. రేపటి రోజున నువ్వు అనుభవిస్తున్న కష్టానికి కావచ్చు, లేదంటే నీ సమస్యకి కావచ్చు, లేదంటే ఎన్నో రోజులుగా నువ్వు ఎదురు చూస్తున్నటువంటి తీరని కోరిక కావచ్చు, అవన్నీ కూడా చక్కగా సఫలం అయ్యేందుకు ఒక మంచి విషయాన్ని ఈరోజు నీకు తెలియచేయాలి అని ఈ సందేశం ద్వారా నీ ముందుకు వచ్చాను తల్లి. చూసిన వెంటనే ఆది దంపతులను తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరైతే బాబాగారిని స్మరిస్తూ పార్వతీ పరమేశ్వరుని తాకండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, వచ్చే గురువారం రోజు కల్లా నీకు ఉన్నటువంటి సమస్యలు కానీ, తీరని కోరికలు కానీ, కష్టాలు కానీ వాటన్నిటికీ కూడా ఒక ముగింపునైతే పలకబోతున్నాను. వాటికి నేను అంతిమంగా ఒక తీర్పునైతే ఇవ్వబోతున్నాను తల్లి. నేను కూడా చూస్తూ ఉన్నానమ్మా, నువ్వు అనుభవిస్తున్నటువంటి కష్టాలకు, ఎడతెరపలేని ఈ బాధలకి ఒక ముగింపంటూ లేదా బాబా అని ఎన్నో రోజులుగా నన్ను ప్రశ్నిస్తున్నావు కదమ్మా. బాధ నేను చూడటం లేదు అని అనుకుంటున్నావు. అది కేవలం నీ పొరపాటు మాత్రమే. నేను నీ సమస్యలని, కష్టాలని ఎప్పుడూ కూడా పరీక్షిస్తూ ఉండనమ్మా. ఎందుకంటే కాలం అనేది ఎన్నో రకాలుగా పరీక్షలు పెట్టినప్పటికీ నీ బాబా తండ్రి మాత్రం నీకు ఎటువంటి పరీక్షలు పెట్టడు తల్లి. ఎందుకంటే కాలం మాత్రమే మీ సమస్యలను మిమ్మల్ని పరీక్షిస్తూ ఉంటుంది. కానీ భగవంతుడు మాత్రం ఎప్పుడూ కూడా మిమ్మల్ని రక్షించుకోవాలని చూస్తూ ఉంటాడు. నేను కూడా అంతేనమ్మా. నా బిడ్డలు ఏదైనా సమస్యలో ఉన్నప్పుడు వారిని రక్షించుకోవాలి అనే తపనలోనే ఉంటాను.
జీవితంలో కొన్నిసార్లు మీరు ఎదుర్కోలేనటువంటి సమస్యలు ఎదురైనప్పుడు మనిషి లేనిపోని ఆలోచనలకు గురయ్యి కిందకి కుప్పకూలిపోతాడు. అలాంటప్పుడు భగవంతుడు ఉన్నాడు అనే నమ్మకంతో ఆయన పైన దృష్టి నిలిపితే ఆయన మీలో ఉన్నటువంటి శక్తిని మేల్కొల్పి మిమ్మల్ని జాగ్రత్తగా నిలదొక్కునేటటువంటి గొప్ప దారి చూపిస్తాడమ్మా. అదే ఇప్పుడు మీ జీవితంలో జరగబోతుందమ్మా. నీకు కష్టం వచ్చినప్పుడు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు, లేదంటే నీ మనసు ఏమాత్రమో కూడా బాగోలేనప్పుడు భగవంతుడు నీకు అండగా నిలబడతాడు అని తెలుసుకో తల్లి. ఎందుకంటే మనుషులు నిన్ను మోసం చేయవచ్చు, లేదంటే కాలం పెట్టే పరీక్షలు నిన్ను మోసం చేయొచ్చు. అంతేగాని భగవంతుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను మోసం చేసే విధంగా చేయడు. ఎందుకంటే నువ్వు ఆయన బిడ్డవి. ఆయన బిడ్డల్ని ఎప్పుడైనా మోసం చేస్తాడా తల్లి? వారు బాధపడుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటాడా చెప్పు? కాబట్టి ఇకనైనా ఆవేశంతో కాకుండా కాస్త జాగ్రత్తగా ఆలోచించి ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకో తల్లి. అలా ఆలోచించి నిర్ణయం తీసుకోవటం వలన నీ జీవితం కూడా బాగుంటుంది. ఆవేశంలో నువ్వు ఆలోచించకుండా నోరు జారటము, లేదంటే ఇంకేమైనా కానీ అతి ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవటం వలన నీ జీవితాన్ని కొన్ని కొన్నిసార్లు నువ్వే చేతులారా పాడు చేసుకున్న వాడివవుతావు. ఇప్పటి వరకు జరిగింది అదే కదా. అతి కోపంతో లేదంటే ఆవేశంతో ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు. కాబట్టి ఇకనైనా ఆలోచించి శ్రద్ధగా ఉండమ్మా. నువ్వు చేసినటువంటి తప్పులను భగవంతుడి మీద రుద్దటం అస్సలు మంచిది కాదమ్మా. ఎందుకంటే నువ్వు ఆవేశంలో నీకు తెలియకుండానే కొన్ని నిర్ణయాలు తీసుకుంటావు, కొన్ని పనులైతే చేస్తావు. దానికి భగవంతుడైతే కర్త కాదు కదా. నువ్వు చేస్తున్నటువంటి పనిపై నీ మనసు నిలకడ లేకపోతే ఎలా చెప్పు తల్లి? నీకు ఎంతో జ్ఞానాన్ని ప్రసాదించినటువంటి ఆ భగవంతుణ్ణి నువ్వు దూషించవచ్చా తల్లి? నీ చేత భగవంతుడైతే ఏ పని కూడా చేయించడు కదా. ఏదైనా కానీ నీకు తెలియకుండా జరగదు కదా తల్లి. జంతువులకు లేనటువంటి జ్ఞానం భగవంతుడు మనుషులకు ప్రసాదించాడు. దేనివల్ల ప్రసాదించాడు? అది మానవులు జ్ఞానాన్ని తెలుసుకుని ఆలోచించేటటువంటి శక్తి ఉంది కాబట్టి వారికి జ్ఞానాన్ని ప్రసాదించాడు. కాబట్టి నీకు అన్ని విధాలుగా ఆలోచించేటటువంటి శక్తి సామర్థ్యాలు నిండుగా ఉన్నాయి కాబట్టి ఏదైనా కానీ ఒక నిర్ణయం తీసుకునే ముందు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకో తల్లి. ఒక్కొక్కసారి నీకు ఎదురైనటువంటి కష్టాలకి కూడా కృతజ్ఞతాభావంతో ఉండు. ఎందుకంటే కష్టం అనేది లేకుంటే సంతోషాలకి శూన్యత ఏర్పడుతుంది. ప్రపంచం అర్ధరహితంగా మారిపోతుంది. నీ కష్టాలకి సమస్యలకి ఒక్కొక్కసారి కృతజ్ఞతలు తెలుపు తల్లి. అవే నీకు అసలైనటువంటి ఆనందాన్ని రుచి చూపిస్తాయి. ఇప్పుడు నీకు కష్టం కలిగింది కదా, ఆ కష్టం వెనక అతి త్వరలోనే సుఖం కూడా రాబోతుంది. అది కూడా గురువారం రోజున నీ కష్టానికి అంతిమ తీర్పు ఇవ్వబోతున్నానమ్మా. దాని ద్వారా మంచి అవకాశం, దాని ద్వారా గొప్ప అర్హత పొందేటటువంటి మంచి జరగబోతుందమ్మా. ఇకనైనా కోపంలో ఆవేశంతో ఏ నిర్ణయాన్ని తీసుకోవద్దు. అలాగే కోపంలో ఆలోచించకుండా ఎవరినీ కూడా ఏ మాట అనవద్దు. అలాగే మీరు జీవితంలో ఒకటి కోల్పోయారు అంటే అది మీ నుండి దూరమైంది అని కాదు, దానికన్నా గొప్పది, దానికన్నా విలువైనది మీ ముందుకి అతి త్వరలోనే వస్తుంది అని అర్థం చేసుకోండి. ఇప్పుడు నువ్వు జీవితంలో ఏదైనా కోల్పోయి ఉండవచ్చు, కానీ మరలా నువ్వు సంపాదించుకునేటువంటి శక్తి సామర్థ్యాలు నీలో ఉన్నాయి తల్లి. కానీ బంధాలను దూరం చేసుకుంటే తిరిగి పొందే అర్హత ఉండదు. కాబట్టి జాగ్రత్తగా మీ బంధాలను మీరు రక్షించుకునేటటువంటి బాధ్యత మీపైనే ఆధారపడి ఉంటుంది తల్లి. ఇది ఎప్పటికీ గుర్తుంచుకో అమ్మా. ఎవరినీ కూడా కోపంలో ఏమీ అనవద్దమ్మా. చూడు తల్లి, నీ గురించి నాకు చాలా గర్వంగా ఉంటుంది. నీలో ఉన్నటువంటి ఒకే ఒక లోపం అదేమిటో తెలుసా తల్లి? కోపం. నీ అతి కోపం తప్ప నీ మనసు ఎంతో మంచిది తల్లి. నువ్వు నాపై విపరీతమైన విశ్వాసాన్ని కలిగి ఉన్నందుకు నాకు ఎంతో ఆనందాన్ని కలిగించేలా చేస్తుందమ్మా. వాగ్దానాలను నేను నిలబెట్టుకోబోతున్నాను. నేను నీతో ఉన్నాను అని తెలియజేయబోతున్నానమ్మా. అలాగే నవ్వుకు ఉండేటటువంటి విలువ బాధకు లేదు, డబ్బుకి ఉండేటటువంటి విలువ గుణానికి లేదు, అబద్ధానికి ఉండేటటువంటి విలువ నిజానికి లేదు బాబా అని ప్రతిరోజు కూడా నువ్వు నన్ను అడుగుతూ ఉంటావు చూడు తల్లి. నిజంగా నీకు అబద్ధానికి ఉండేటటువంటి విలువ నిజానికి ఎలా వస్తుందో, ఏ విధంగా రప్పిస్తానో చూడు తల్లి. ఇప్పటి వరకు నీకు దక్కనటువంటి మంచి స్థాయి, పేరు, గౌరవం ఇవన్నీ కూడా నువ్వు పొందబోతున్నావు తల్లి. ఎందుకంటే వాటన్నిటికీ కూడా నువ్వు అర్హుడివి కాబట్టి. ఇప్పటి వరకు నువ్వు నాకంటూ ఏ మంచి సమయం రాలేదు బాబా, అదే మంచి సమయం నీ చేతుల వద్దకి వచ్చేలా నేను చేయబోతున్నాను తల్లి. నీకు విలువ లేని చోట్ల మాట్లాడవద్దు, మరలా మరలా చెబుతున్నాను. కాలమే అన్నిటికీ సమాధానం చెప్పుకుంటా పోతుంది. ఈ రోజు నీది కాకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజైతే నీ మౌనమే వారికి సమాధానంగా మారబోతుంది. ఓపికగా ఉండు తల్లి, నీ కష్టానికి అంతిమ తీర్పు ఇవ్వబోతున్నాను. ఆ కష్టాన్ని నీ నుండి దూరం చేయబోతున్నాను. కానీ ఆ కష్టం నీకు ఎన్నో విధాలుగా, ఎన్నో రకాలుగా గుణపాఠం నేర్పించింది. అలాగే నీకు ఎవరు ఎలాంటి వారో తెలియపరిచింది. నీకు నాకు ఉన్నటువంటి బంధం ఏమిటో తెలుసా తల్లి? నీకు నాకు పుత్ర మాతృబంధం ఉంది. ఆకలి వేసినప్పుడు అమ్మ అంటూ ఏ విధంగా పిలుస్తావో, నీకు బాధ కలిగినప్పుడల్లా సాయి అని ప్రతిక్షణము పిలువు తల్లి. నేను ఎప్పుడూ కూడా ఏమీ అనుకోనమ్మా. ఎందుకంటే మీరు ఎప్పుడు పిలుస్తారా అని నేను కూడా పరితపించిపోతూ ఉంటాను. మీతో ఉండి మిమ్మల్ని ఎప్పుడూ కూడా రక్షించుకుంటూ ఉండాలి అని నాకు అనిపిస్తుంది. కానీ మీరే మీకున్నటువంటి పనులలోనూ ఇంకేదైనా కానీ అవసరాల కోసము నన్ను పిలవకుండా మీకు మనస్ఫూర్తిగా బాధ కలిగినప్పుడు, సంతోషం కలిగినప్పుడు నోరారా బాబా అని రెండుసార్లు పిలవండి చాలు.
మీ ముందు వాలిపోతాను. ఏ విధంగా నేను మీ తోడుగా ఉన్నాను అనే భావన మీలో ఉంటుందో ఆ విశ్వాసమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. కాబట్టి రేపటి గురువారం రోజున నీ జీవితంలో జరగబోతున్నటువంటి అద్భుతాన్ని ఇప్పటి నుండే ఊహించుకుని సంతోషంగా ఉండు బిడ్డ. నువ్వు తప్పకుండా జీవితంలో సఫలమవుతావు. అలాగే మీ జీవితంలో ఉన్నటువంటి భయాలను, ఆందోళనను అన్నిటినీ కూడా దూరం చేయబోతున్నాను, అంతం చేయబోతున్నాను. ఇక నీ జీవితం అంతా కూడా సంతోషమేనమ్మా, ఆనందంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.